హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs అండి. పొంగల్ అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. అందులోనూ జారుడు పొంగల్ అంటే ఇంకా ఇష్టం. ఇందులో కాస్త జీడిపప్పు తగిలిస్తే వేరే లెవెల్ టేస్ట్ అయితే. నేను చేసే వంటలు అందరికీ వచ్చినవే. ఆ వంటల గురించి చెప్తే నాకైతే యూస్ రావట్లేదు. నేను అందుకోసం ఓ మంచి మాట అయితే చెప్తాను. మనల్ని చాలా మంది తక్కువ చేసి చూస్తారు, నీ దగ్గర ఏముందని హేళన చేస్తారు. అంటే ఉన్న వాళ్ళు లేని వాళ్ళని, నన్నే కాదు చాలా మందికి ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఎదురవుతూ ఉంటాయి.
గెలిచే
వరకు ప్రయత్నించే ఓపిక ఉందని చెప్పండి. సాధించే వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పండి. చేజారిపోయిన దాని గురించి బాధపడనని చెప్పండి. చేసే పనిని వాయిదా వెయ్యను అని చెప్పండి. అవకాశాల్ని సృష్టించుకుంటానని చెప్పండి.
మనమల్ని
వెనక్కి లాగే మాటలు అస్సలు పట్టించుకోనని చెప్పండి. ఎప్పుడూ కూడా పక్కోని పనిలో వేలు పెట్టనని చెప్పండి. ఎవడి పని వాడు చూసుకుంటే చాలా మంచిది అని చెప్పండి. ఎవరైనా ఏదైనా తక్కువ చేసి చూసినప్పుడు బాధపడకండి. జీవితం గతంలా లేదని బాధపడకండి.
బలంగా
మొదలు పెట్టండి. పునర్వైభవం కాదు, అంతకు మించిన కొత్త వైభోగం అయితే చేరుకుంటారు.
ఎవరో
ఏదో అన్నారని నిన్ను కించపరిచి మాట్లాడారని అక్కడే ఆగిపోకండి. మీరు చేసే పనిని ఆ కసితో వాళ్ళన్న మాటలను ప్రతి క్షణం గుర్తు చేసుకుంటూ మీరు చేసే పని అయితే మొదలు పెట్టండి. మీలో రెండింతల శక్తి అయితే వస్తుంది. చేయాలి, మనం ఏదైనా సాధించాలి అనే కసితో ప్రారంభించండి. మీరు తప్పక విజయాన్ని సాధిస్తారు. ఒకరోజు నిన్ను చూసి హేళన చేసిన వారే రేపు నిన్ను చూసి కుళ్ళుకునేలా బతకండి. ఆ రోజు వాళ్ళకి నువ్వేమీ సమాధానం చెప్పలేకపోయిండొచ్చు, నీ స్తోమత అది కాకపోయిండొచ్చు. కాలం అనేది ఒకటి ఉంటుంది. కాలంకి ఎవరు అతీతులు కారు. ఖచ్చితంగా కాలం అనేది అందరికీ సమాధానం చెప్పే తీరుతుంది. జీవితంలో పుణ్యఫలం దక్కుతుందో దక్కదో తెలియదు కానీ కర్మ ఫలితం నుంచి అయితే ఎవరూ తప్పించుకోలేరు. కాలానికి అంత పవర్ ఉందన్నమాట. ఈ రోజు నిన్ను తక్కువగా చేసి చూసిన వాళ్ళు, హేళనగా మాట్లాడిన వాళ్లే రేపు నీ విజయానికి మార్గదర్శకులవుతారు. వాళ్ళు ఆ రోజు అలా మాట్లాడకపోయింటే నేను అక్కడే ఉండిపోయిండేదాన్నేమో అనే పాజిటివ్ థింకింగ్తో ఆలోచించు. వాళ్ళు కూడా శత్రువులు కారు, వాళ్ళు కూడా మన మిత్రులే అవుతారు. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day వాళ్ళన్న మాటలే నీ గెలుపుకు కారణమయ్యాయి కాబట్టి వాళ్ళు కూడా నీ శ్రేయోభిలాషులే.